గంగ సముద్రంలో కలిసిపోవునట్లు తన బుద్ధి సదా శ్రీకృష్ణుని పాద పద్మాలపైనే నిలిచేటట్లు చేయమని కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తున్న ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది.
యాదవులందు పాండుసుతులందు నధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య. ఘన సింధువు చేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపైన నిశంబు మదీయ బుద్ధినత్యాదర వృత్తితో కదియునట్లుగా చేయ కదయ్య ఈశ్వరా.
భావం: స్వామి విశ్వేశ్వర శ్రీకృష్ణ, ఆత్మీయులైన యాదవుల మీద పాండవుల మీద నాకున్న అనురాగ బంధాన్ని తెంపివేయుము. సముద్రంలో కలిసే గంగవలే నా బుద్ధి సర్వదా నీ చరణ సరోజ సంస్మరణలోనే లగ్నమయ్యేటట్లు చేయుము. అర్థాలు: అధి ప్లస్ ఈశ్వర ప్రభు, యాదవులందున్ యదువంశము వారి మీదను, పాండుసుతులందును పాండురాజు పుత్రుల మీదను నాకు నాకు మోహ విచ్ఛేదము మోహ విమోచనము చేయుము ప్లస్ అయ్యా చేయుము అయ్యా. ఘన సింధువున్ మహాసముద్రమును చేరెడి చేరునటువంటి గంగభంగిన్ గంగవలే నీ నీ యొక్క పాద సరోజ పాద పద్మముల యొక్క చింతనముపై భక్తి మీద అనిశంబు ఎల్లప్పుడూ మదీయ నా యొక్క బుద్ధిన్ మనసును అతి ప్లస్ ఆదర మిక్కిలి ఆదరమైన వృత్తితోన్ ప్రవర్తనతో కలియునట్లుగా కూడి ఉండునట్లుగా చేయన్ ప్లస్ కదయ్యా చేయుమయ్యా ఈశ్వర శ్రీకృష్ణ.
యాదవులందు పాండుసుతులందు నధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య. ఘన సింధువు చేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపైన నిశంబు మదీయ బుద్ధినత్యాదర వృత్తితో కదియునట్లుగా చేయ కదయ్య ఈశ్వరా.